హిందువుల పవిత్ర ఆలయమైన తిరుపతి దేవస్థానం ప్రాంగణంలో నమాజ్ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయాలని BJP Telangana MLA Raja Singh AP ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రముఖ తిరుపతి దేవస్థానంలో దాదాపు 10 నిమిషాల పాటు హజ్రత్ క్యాప్ ధరించి తిరుమల కళ్యాణ మండపంలో ఆ వ్యక్తి నమాజ్ చేసినట్లు సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతున్నాయి. దీంతో నమాజ్ చేసిన వ్యక్తిని కనిపెట్టేందుకు టీటీడీ విజిలెన్స్ విచారణ మొదలుపెట్టింది. అయితే ఈ ఘటనపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. ఈ మేరకు తను ఓ వీడియోలో మాట్లాడుతూ తిరుపతి దేవస్థానం హిందువులకి ఒక పవిత్రమైన ఆలయమని చెప్పారు. గతంలో ఆ దేవస్థానాన్ని అపవిత్రం చేయడానికి చాలా కుట్రలు జరిగాయని అన్నారు. ప్రస్తుతం కూడా అపవిత్రం చేసే కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. 7 కొండలు కాదు, 5 కొండలే అని వైఎస్ఆర్ హయాంలో ప్రచారణ జరిగిందని, తర్వాత వైఎస్ జగన్ హయాంలో దేవుడి లడ్డు కల్తీ లాంటి అపవిత్ర అదేవిధంగా ఇలా అన్నారు. ఒకవేళ డ్రైవర్ ముస్లిం, క్రిస్టియన్ ఉంటే వెంటనే అతన్ని అక్కడి నుంచి పంపించాలని సూచనలు జారీ చేశారు. వేరే మతస్థుల డ్రైవర్స్ ఉంటే తిరుమల కొండపైకి ఎంట్రీ లేదని ప్రచారం చేయాలని టీటీడీకి రిక్వెస్ట్ చేశారు ఎమ్మెల్యే రాజాసింగ్. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.